Welcome to Chakri bulls. Muharram ఉత్సవాలు అనగానే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు డప్పుల మోతలతో పీర్ల చుట్టూ, గుండం చుట్టూ అలా ఆడడం ఒక ప్రత్యేకత. కానీ అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరు గ్రామంలో జరిగే మొహరం ఉత్సవాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆత్మకూరు గ్రామంలో జరిగే మొహరం ఉత్సవాల ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ఎద్దులతో మాన్లు లాగించడం అనేది ఒక ప్రత్యేకమైన విషయం. దీనికోసం రైతులు నాణ్యమైన గిత్తలను ఇరు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇటు కర్ణాటక, ఇటు తమిళనాడు నుంచి కూడా నాణ్యమైన గిత్తలను సెలెక్ట్ చేసుకొని లక్షలు వెచ్చించి ఈ మానులాగడం కొరకు గిత్తల్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరం తీసుకొచ్చిన గిత్తల్లో టాప్ రేట్ గిత్తలు ఏవి, ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి తెచ్చారు అనే విషయాలు ఆ యొక్క ఓనర్ మాటల్లో మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు, మీ అడ్రస్ చెప్పండి సార్.
డిపి అంకిరెడ్డి, ఆత్మకూరు. నేను రిటైర్డ్ టీచరు.
ఓకే.
ఇది పండుగ, మొహరం పండుగ సందర్భంగా బెంగళూరు దగ్గర తెచ్చినామండి, 6 లక్షలు.
ఓకే సార్. బెంగళూరు దగ్గర ఎవరి నుంచి కొనుగోలు చేశారు సార్?
ఆయన పేరురా? దీప, దీప అని.
ఓకే. మొత్తం ఎంత సార్ అమౌంట్?
6 లక్షలు.
6 లక్షలు. మొహరం సందర్భంగా అంటే ఏమైనా పోటీలు నిర్వహించడానికా లేదా సార్?
పోటీలు కాదు,
ఎందుకు సార్ అంత కాస్ట్ పెట్టి ఎద్దులు తేవడం అనేది?
ఉత్సాహం అంటే మేము ఎప్పుడూ కట్టేవాళ్ళము.
Okay sir.
కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎద్దులు లేవు కాబట్టి పర్చేజ్ చేసినాము.
ఓకే.
రెగ్యులర్గా తోలుతాము. ఆనవాయితీ, అందుకోసం తీసుకురావడం.
సార్, ఆత్మకూరు పీర్ల పండగ అంటేనే అన్ని జిల్లాల్లో పేరు.
జిల్లా అంతా పేరు.
అదే కాకుండా ఎద్దులు మాను లాగడం అనేది కూడా ఒక ప్రత్యేకత ఇక్కడ.
ప్రత్యేకత, రైతులకు అది ఉత్సాహమైన.
ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతుంది సార్ ఇది?
అయ్యో, మేము పిల్లప్పటి నుంచి కూడా, అంటే దాదాపు చెప్పలేము.
అవునులేండి సార్.
60-70 ఇయర్స్ నుంచి.
ఈ మాను లాగడానికి ఏమైనా ప్రైజెస్ ఏమన్నా?
లేదు, లేదు, ఏం లేదు. ఊరికే దైవభక్తే.
Okay sir.
ఇది ఇట్లాంటిది జిల్లాలో ఎక్కడా.
అవును. ఎప్పుడు కొనుగోలు చేశారు సార్?
ఇది 1 వీక్ అయింది.
1 వీక్ అయింది సార్. ఓకే, 1 వీక్. బెంగళూరులోనా, టౌనా? పక్కన?
బెంగళూరు పక్కన పల్లె.
Okay sir. అంటే ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఏం సార్ ఇవి?
పళ్ళు అంతా అయింది.
పళ్ళు అయినాయి. ఓకే.
బహుశా కొత్తవి, లేదంటే ఒక దుక్కి.
Okay sir. Size ఎంత ఉంటాయి సార్?
60 పైన, 62.
62.
ఇప్పుడు కోడే 61 అట్లా.
Okay sir.
ఇది ఇంకా హైట్ ఉంది.
అవును. ఇది హల్లికార్ బ్రీడ్ కదా సార్?
హల్లికార్.
హల్లికార్ అనేది కర్ణాటక బ్రీడ్ కదా సార్?
కర్ణాటక.
మంది ఒంగోలు బ్రీడు.
మంది ఒంగోలులే మంది అదేను. మేము అది బండలాగు దానికి తెస్తాము ఒంగోలు.
ఓకే సార్. అంటే బండలాగుడు పోటీల్లో కూడా మీరు పాల్గొంటారు సార్?
నేను అప్పుడు రిటైర్డ్ అయినప్పుడు 98లో రిటైర్డ్ అయినా.
Okay sir.
అప్పటి నుంచి నేను పందెం అన్నా 5 ఇయర్స్.
ఏ సైజు నుంచి స్టార్ట్ చేసినారు సార్? ఏ విభాగంలో ఫస్ట్?
పళ్ళంతా అయినాకనే.
పళ్ళు అంత అయినాక.
ఆ రోజుల్లో ఇవన్నీ క్యాడర్స్ లేవు.
Okay sir.
ఊరికనే
ఒకటో సైజు, రెండో సైజు అనే సీనియర్స్.
అంతే, ఒకటే సైజే, సీనియర్సే.
ప్రజెంట్ ఏ విభాగంలో పాల్గొంటున్నారు సార్ బండలాగుడు పోటీల్లో?
బండలాగుడు 6.
ఆరు పళ్ళ విభాగం.
6.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి సార్ బండలాగుడు పోటీలకి సంబంధించి?
రెండే ఉన్నాయి. ఒకటి ఇప్పుడు సేల్ చేసేసినాము, ఇంకొకటి తేవాలా దేనికి కేటగిరీకి.
ఓకే సార్. ఓకే. కేటగిరీకి అంటే నెక్స్ట్ సీజన్ కేటగిరీకి దిగుతారు.
కేటగిరీకి పార్టిసిపేట్ చేయాలా.
ఇప్పుడున్న గిత్త ఏ విభాగంలో ఆడింది సార్?
రెండు పళ్ళులో 3 టైమ్స్ ప్రైజ్ తెచ్చింది.
ఓకే.
మొన్న కూడా 6th 7th అట్లా వచ్చినాయి.
Okay sir.
పళ్ళు అయిపోయిండే దానివల్ల ఊరికనే వెయిట్ చేస్తూ ఉన్నాము. దానికి
రెస్ట్లో పెట్టి దాని జతకి తీసుకొని వస్తారు.
అంతే. అలా దాని జతకు తేవాలని ఐడియా ఉంటే అంతా ఎద్దులు తేండి మొహరం కంటే తెచ్చినాము.
ఓకే ఓకే
ఈ పండుగ అయినాక ఇవి అమ్మేసి దాన్ని
ఓకే సార్. పండగ అయిన తర్వాత సేల్ చేసి దాని జతకి మీరు తీసుకున్నారు.
దాని జతకి కేటగిరీకి తేవాలి
ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ గిత్తల్ని ఎవరైనా అడిగితే సేల్ చేస్తారా?
చేస్తాం.
Okay
కేవలము పండుగ సందర్భంగానే తేవడం జరిగింది.
okay okay sir. Okay అండి, విన్నారు కదా, దుబ్బ అంకిరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారండి.
ఆత్మ ఆత్మ ఆత్మ
మొహరం సందర్భంగా నిర్వహించే మానులాగుడు పోటీలకి తీసుకురావడం జరిగింది పీర్ల పండగకి. మరి పండగ అయిన తర్వాత కూడా వీటిని సేల్ చేసడం జరుగుతుందంట. అక్షరాల 6 లక్షల రూపాయలకి బెంగళూరు నుంచి తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వచ్చి సార్ని కాంటాక్ట్ కావచ్చు మీరు తీసుకోవాలనుకుంటే. ఇదండి విషయాలు. Thank you sir, thank you very much.
నమస్తే. ఎక్కడ మీరు పనిచేసేది? గీస్తే పైకి వస్తారా?